టీచర్ వెంకటరమణ గారు, శ్రీనివాస్ గారు, ఇతర గ్రామ గ్రామ పెద్దలు, కాట్నే కాలువ సంబంధించినటువంటి పార్టీ నాయకులు, మహిళా సోదరిమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం, మీ గ్రామానికి వచ్చినప్పుడు ఎంతో ఆప్యాయతతో అనురాగంతో స్వాగతం పలికారు, ధన్యవాదాలు. చాలా విషయాలన్నీ కూడా ఈశ్వరయ్య వెంకటరమణ గారు బాగా చెప్పారు, అది వాస్తవం. అయితే మనం కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. గత ఐదు సంవత్సరంలో ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి శూన్యమని చెప్పక తప్పదు. మీ అందరికీ తెలుసు, సునీతమ్మ గారు శాసనసభ శాసనసభ్యులుగా మంత్రిగా పనిచేసినప్పుడు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎక్కువగా జరిగిన మాట వాస్తవం. ఈరోజు ప్రకాష్ రెడ్డి మీ గ్రామాలకు ఏమైనా చేశాడా? కనీసం ఒక జాయింట్ రోడ్డు వేశాడా? రైతులను ఆదుకున్నాడా? యువతను ఆదుకున్నాడా? ఏది చేయలా. మాయా మాటలు బ్రహ్మాండంగా చెప్పారు. ఆ జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఒకసారి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు భ్రష్టుపట్టించడం జరిగింది. కాబట్టి మనమంతా కూడా ఆలోచన చేసి ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ అంటే బీసీ, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు ఆ రోజు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు బీసీలకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే మనకి, నేను నాకు తెలిసి నేను డెబ్బై ఏడు నుండి టెన్త్ క్లాస్ నుండి రాజకీయాలు చేస్తూ ఉంటా. కానీ ఎవరు కూడా ఎక్కువగా బీసీలు ఎక్కడ రాజకీయాల్లో ఉండేవాళ్ళు కాదు. అయితే అగ్రవర్ణాల్లో ఈ జిల్లాలో అంతా రెడ్లకే ఎక్కువ అధికారాలు ఉండేవి నాకు తెలుసు. కానీ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయితేనే బీసీ సోదరుడు లింగరాజుకి జిల్లా పరిషత్ చైర్మన్ గా అవకాశం వచ్చింది. అంటే బీసీలకి రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది. ఆ రిజర్వేషన్లు పెంచినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు రావడం ద్వారా సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీ మెంబర్స్ కానీ, ఎంపీపీలు కానీ ఈరోజు అవుతున్నారంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు కూడా ఆలోచన చేయాలా, ఈరోజు ఏమన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏమైనా ఒరిగిందేమో బీసీల కంటే ఆ రిజర్వేషన్లు కూడా తగ్గించినటువంటి ఘనత. అదేవిధంగా ఈరోజు మన వెంకటరమణ గారు చెప్పినట్లు, మా బాబు చెప్పినట్లు రెండు రూపాయల కిలో మేము ఇచ్చింది ఎన్టీ రామారావే. అదేవిధంగా పక్కా గృహ నిర్మాణ పథకం ఇచ్చింది ఎన్టీ రామారావు గారే. పెన్షన్లు కూడా ఇచ్చింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ చేస్తే రాజశేఖర్ రెడ్డి రెండు వందలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఐదు వందలు, రెండు వేల రూపాయలు మూడు వేలు చేస్తే అది మూడు సార్లు పెంచాడు. రెండు వందల యాభై, రెండు వందల ఐదు వందలు, రెండు వేల రెండు వేల ఏడు వందల యాభై అట్లా. మనం ఈసారి పెన్షన్లు అవ్వాతాతలకి నాలుగు వేలు ఇస్తా ఉన్నాం. అవ్వాతాతలకి నాలుగు వేలు ఇస్తా ఉన్నాము. అదేవిధంగా బీసీ మహిళ మహిళలకైతేనేమి యాభై ఏండ్ల పైబడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా బీసీలందరూ కూడా నాలుగు వేల రూపాయలు కూడా పెన్షన్ ఇస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా అక్కగారు మా చెల్లెమ్మలందరూ కూడా పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఉండే వాళ్ళందరూ కూడా నెలకి పదహైదు వందలు ఇస్తాం, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాం. అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం ఇస్తాం. ఉచితంగా ఈ జిల్లాలో ఎక్కడ పోయినా కూడా చంద్రన్న ఒక బస్ పాస్ ఇస్తాడు మీకు. అంటే మా అక్కగారు మా చెల్లెమ్మలంతా ఎక్కడైనా పుట్టింటికో మెట్టినింటికో వాళ్ళ కోడలింటికో ఎక్కడైనా వెళ్ళాలంటే వాళ్ళ ఆయన పర్మిషన్ మాత్రమే చాలు. అయ్యా స్వామి, చంద్రబాబు నాయుడు గారు పదహైదు వందలు ఇచ్చాడు, నా దగ్గర ఉంది, ఆ బస్ పాస్ పాస్ ఉంది, నువ్వు పర్మిషన్ మాత్రమే అయ్యా అనే అవకాశం ఉంది. అంతే, పర్మిషన్ తీసుకొని పోవచ్చు, అంతే, ఇంకేం లేదు. తర్వాత నిరుద్యోగ భృతి, దాదాపుగా చదువుకున్నటువంటి యువతి యువకులకి మూడు వేల రూపాయలు నెలకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఉచితంగా మూడు గ్యాస్ కనెక్షన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా కావాలా వద్దమ్మా తల్లి? ఇవ్వాలా వద్దా? ఇవ్వాలి కదా మీ మీ పిల్లలు. అదే జగన్మోహన్ రెడ్డి ఏది ఎలక్షన్ ముందు ఏం చెప్పాడంటే ఎంతమంది పిల్లలైనా కూడా అందరికీ నెలకు పదహైదు వేలు ఇస్తారని చెప్పాడు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పద్నాలుగు వేలు చేశాడు. తర్వాత ఇప్పుడేమో పదమూడు వేలు ఇస్తా ఉన్నాడు. కానీ మేము ఒకటే చెప్పేది, చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, మనకు విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇద్దాం. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారు అందరికి కూడా సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తాం. ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తాం, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తాం, ఐదు మంది ఉంటే అరవై వేల రూపాయలు ఇస్తాం. అంటే తల్లిదండ్రులకి భారం కాకుండా ఆ విధంగా రేపు విద్యా విధానం ఉంటుంది. తల్లి దీవెన కింద ఆ విధంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టించి మన యువతి యువకులకి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మనం అంతా కూడా ఆలోచన చేయాలి. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు ఈ రాయలసీమ ఎడారిగా మారిపోతుంది, కరువు ప్రాంతంగా మారిపోతుందంటే ఆనాడు ఆ విధంగా కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో శివరామకృష్ణయ్య ప్రముఖ ఇంజనీర్ గారి సలహా సలహాతో హంద్రీనీవా పథకాన్ని ఆ రోజు రూపకల్పన చేసి ప్రారంభిస్తే హంద్రీనీవాని పూర్తి చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతారు. మనం చూసాం మన జిల్లాలో ఈరోజు గలగల గోదావరి, కృష్ణా, ఈరోజు మన కృష్ణా కృష్ణా జలాలన్నీ కూడా మన ప్రాంతం గుండా కూడా వెళ్తా ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. అయితే నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఆ రోజుల్లో ఏదో క్రీమంతో తినేసి వదిలేస్తే చంద్రబాబు నాయుడు గారి కాయ కష్టంతోనే ఈరోజు మాల్యాల నుండి మొత్తం ఈరోజు మడకశిర, అదేవిధంగా కుప్పం వరకు కూడా కెనాలన్నీ కూడా పూర్తి చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు మీరంతా ఇప్పుడు ఈశ్వరయ్య చెప్పినట్టు ఈ ప్రాంతానికి నీళ్లు వచ్చినాయేమయ్యా? నీళ్ళు వచ్చినాయి హంద్రీ నీవా అవన్నీ తీసుకొని పోయేసి ఎక్కడో పుంగనూరు పుడెంగి రామచంద్రారెడ్డి తీసుకుని వెళ్ళిపోయినాడు తప్ప మన ప్రాంతం కరువు ప్రాంతం లాస్ట్ ముప్పై సంవత్సరాల్లో కూడా ఇలాంటి దుర్భిక్షం రాళ్ళ. లాస్ట్ ఇయర్ వర్షాలు కూడా సక్రమంగా ఎక్కడ పడల. అలాంటి సందర్భంలో చెరువులు నింపాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంటే అది కూడా నించలే నింపలే. కానీ నేను చూసా రెండు వేల పద్దెనిమిది ఆ రోజుల్లో రెండు వేల పద్దె రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వర్షాలే పడలా. అలా కొర వర్షాలు వస్తే ఆ నీళ్లు కూడా తీసుకొని పోయాం. నీళ్లు తీసుకొని పోయి గొల్లపల్లి రిజర్వాయర్ నుండి మా పెనుగొండ నియోజకవర్గం తురుకులాపట్నం నీళ్ళన్నీ కూడా నింపాం. మా వదినమ్మ చెప్పేది, నేను కొట్లాడేది కాదమ్మా తల్లి, మా పెనుగొండకే నీళ్లు రావంటే ఈమె స్వార్థం కోసం మొత్తం ఈ నియోజకవర్గం అంతా కూడా నీళ్ళన్నీ నింపేసింది. కానీ ఈ ఆమె స్వార్థం ఎవరి కోసం? ఆమె స్వార్థం మీకోసమే కదా. మరి మీరు ఏం చేశారు లాస్ట్ ఎలక్షన్స్ లో? మీకోసమే కదా చెరువులన్నీ నింపింది. కానీ మేము మేము కొట్టుకున్నా వదలలేదు. ఆ చెక్ డ్యాములు చెరువులు అన్ని నింపి పొంగి పొర్లి అన్నీ అట్లా అయిపోయాయి. అంటే మీ అందరి కోసమే అభివృద్ధి కూడా ఆ విధంగా బ్రహ్మాండంగా చేసింది. ఆయన కాయ కష్టం ఉంది. ఇప్పుడు ఏం జరిగిందా? ప్రకాశ్ రెడ్డి హయాంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా? మీకు కియా ఒక పరిశ్రమ వస్తుందంటే ఆ కియా కూడా ఎక్కడ ఎక్కడో వెళ్ళిపోయింది, మహారాష్ట్రకి వెళ్ళిపోయింది. దానికే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు ఎన్నికల్లో పన్నెండు సీట్లు వచ్చాయి మన అనంతపురం జిల్లాలో వస్తే, ఈ అనంతపురం జిల్లా రుణాన్ని తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే కియా పరిశ్రమ వస్తే పదమూడు కో పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే యాభై వేలు ఉద్యోగాలు వచ్చాయి. అయితే వీళ్ళంతా ఈ పనికిమాలలో జగన్ ట్యాక్స్, మనోడు శంకర్ నారాయణ ట్యాక్స్లకు భయపడి వాళ్ళ అనుబంధ సంస్థలన్నీ ఏది తమిళనాడు పారిపోయినాయి. లేకపోతే ఇంకా ఓ లక్ష ఉద్యోగాలు వచ్చాయి, మన ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందేది, మన యువతి యువకులందరికీ ఉద్యోగాలు వచ్చాయి, వచ్చేవి. అట్లే మనం చూసాం రెండు వేల పద్దెనిమిదికి మునుపు చంద్రబాబు నాయుడు గారు రేపు పంతొమ్మిది ఎన్నికలకు పోతున్నటువంటి సందర్భంలో పారిశ్రామికవేత్తలు రప్పిస్తే పదకొండు లక్షల కోట్లకి మెమరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్స్ అయితే ఆ పరిశ్రమలన్నీ కూడా వచ్చిందంటే ఈ మన ఆంధ్రప్రదేశ్ పట్టేకేలేదు. ఆ.